లక్ష్యం లేకుండా, జీవితం పట్ల ఒక నిబద్ధత లేకుండా, మనం చేసే ఉద్యోగం, వ్యవసాయం, వ్యాపారం, సంసారం ఏదైనా సరే దాని పట్ల ఒక అంకిత భావం లేకుండా, ఒక శ్రద్ధ, ఒక భక్తి లేకుండా పనిచేస్తే ఏదైనా అంతే అవుతుంది, అగమ్యమే అవుతుంది. అందుకని ముందు మన జీవితాలని, మన ఇంటిని, మన ఒంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ముందు పద్ధతిగా ఉంచుకోవాలి. లేకపోతే ఏ ప్రమాదమైనా జరుగుతుంది, ఎంత ప్రమాదమైనా జరుగుతుంది. అక్కడేదో జరిగిందని మన ఇంట్లో జరగదని అనుకోకలా, జరుగుతుంది, ఎవరికైనా జరుగుతుంది. అయిపోయాక నెత్తి నోరు బాదుకుని దేవుడు ఎలా చేశాడు, దేవరా దేవుడండి, దేవుడు ప్రమాదాలు చేస్తాడా? దేవుడు ఎందుకు ప్రమాదాలు చేస్తాడు? మన కర్మ కొద్దీ మనం తెచ్చిపెట్టుకుని దేవుడి మీదకి తోసేస్తుండే అక్కడి నుంచి జాతకాలు ముహూర్తాలు మొత్తం వదిలేస్తాయి. ఈ నమ్మకాలన్నీ మనకు బాగా ఎందుకు పెరిగిపోతాయి అంటే మన బలహీనత వల్ల. మన బలహీనత, అసలు జరిగిన లోపాన్ని గ్రహించలేక కొందరు, ఒప్పుకోలేక కొందరు.